Hi guys, అందరికీ నమస్కారం. మా ఊరు ఎస్రేవరం మండలం బంగారంపాలెం గ్రామం. అక్కడ చిన్న ఎంపీయూపీ స్కూల్, దాంట్లో అయితే పీఈటీ సార్ లేరు. సో మా ఊర్లో ఉండే పిల్లలకైతే ఎటువంటి స్పోర్ట్స్, గేమ్స్ ఇలాంటివి కండక్ట్ చేయట్లేదు. అందుకని మా ఊర్లో ఉండే యువత అందరూ కలిసి august 15 నాడు పిల్లలకైతే గేమ్స్ ఆడిద్దాం, ఇలా స్ట్రెంత్ తగ్గిపోతుంది మరియు కొంచెం అవేర్నెస్ తీసుకొచ్చినట్టు ఉంటుంది అనే ఉద్దేశంతో అయితే మా ఊరు యువత అందరూ కలిసి ఆ స్కూల్కి వెళ్ళి, మా ఊర్లో ఉండే స్కూల్కి వెళ్ళి games, physical games, mental games అంటే క్విజ్ ఇలాంటి చాలా గేమ్స్, డ్రాయింగ్ అంటే వాళ్ళు ఉండే టాలెంట్ అయితే బయటికి తీసుకురావడానికి మంచిగా గేమ్స్ అయితే ఆడించారు. అవైతే చూద్దాం రండి. గైస్ చూస్తున్నారు కదా, ఫోర్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు పిల్లలు ఆడపిల్లలకైతే ఖోఖో అయితే ఆడించడం జరిగింది. చాలా బాగా ఆడారు పిల్లలు, చాలా ఉత్సాహంగా మరియు ఎంతో ఆనందంగా అయితే ఆడారు. గైస్ బాయ్స్ అయితే కబడ్డీ దుల్లగొట్టేశారు గైస్. చూస్తున్నారు కదా, చాలా టాలెంట్ ఉంది వీళ్ళకి. అప్పుడే తెలిసింది మాకు కూడా వీళ్ళకి ఇంత టాలెంట్ ఉందని. మేము ప్రతి సంవత్సరం ఇంకా ఆడేద్దామని అయితే ఫిక్స్ అయిపోయారు మా ఊరు కుర్రోళ్ళు అయితేనే. మీరు కూడా మీ ఊర్లో ఉండే గవర్నమెంట్ స్కూల్ అంటే మన స్కూల్, మన స్కూల్లో ఉండే పిల్లలకైతే ఇలాంటివి మీరు కండక్ట్ చేస్తారని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకున్నాం. మీరు కూడా చేస్తారని అయితే ఖచ్చితంగా మీలో ఈ వీడియో చూస్తున్న ఎంతో మంది గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని ఉండే ఉంటారు. వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, వాళ్ళు ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నారో కూడా కామెంట్ చేయండి. ఆడపిల్లలు అయితే డ్రాయింగ్ చాలా బాగా గీశారు, అలానే మగాళ్ళు కూడా గీశారు చాలా బాగా. వాళ్ళకైతే మంచిగా బహుమతులు అయితే అందించాం, అవి లాస్ట్లో చూడండి చూపిస్తాం. వీళ్ళు చాలా అంటే చాలా బాగా గీస్తున్నారు. నా నుంచి మరియు మా టీం నుంచి కోరుకున్నది ఒకటే ఏంటంటే, గవర్నమెంట్ టీచర్లు అందరూ ఖచ్చితంగా నెలలో ఒక్కసారి సాటర్డే ఆర్ ఫ్రైడే ఏదో ఒక రోజు చూస్ చేసుకొని ఒక మంత్కి ఏదో ఒక రోజు ఇలా డ్రాయింగ్ కాంపిటీషన్లు అవి పెడుతూ ఉంటే కొంచెం యూనిక్గా గేమ్స్ ఆడుతుంటే వాళ్ళైతే మంచిగా ఇంప్లిమెంటేషన్ జరిగి చాలా బాగా అంటే ఇంకా వాళ్ళు బాగా గీస్తారని అయితే మేము కోరుకుంటున్నాం. Thank you. ఇంకా క్విజ్ అయితే చాలా బాగా కండక్ట్ చేసాం, చాలా బాగా ఆడారు పిల్లలు, చాలా బాగా చెప్పారు. ఒక ఏ టీము ట్వంటీ సిక్స్ ఆన్సర్స్ కరెక్ట్గా చెప్పింది, మరియు ఈ టీము సిక్స్టీన్ ఆన్సర్స్ కరెక్ట్గా చెప్పింది, చాలా బాగా చెప్పారు. మ్యాక్సిమం గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు అయితే పర్లేదు బాగానే ఉన్నారు. కాకపోతే మెయిన్ డిసిప్లిన్ లేదు. ఆ డిసిప్లిన్ అనేది ఇస్తే government school is the best. Private స్కూల్కి అంతంత డబ్బులు కట్టి దానికి పంపించాల్సిన అవసరం అయితే లేదు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతమంది అయితే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎంతమంది అయితే గవర్నమెంట్ జాబులు కొట్టారనేది కూడా కొంచెం కామెంట్ చేయండి, మాకు కూడా తెలుస్తుంది. మరియు ఈ వీడియో చూసే తల్లిదండ్రులకు కూడా తెలుస్తుంది. మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరి మీ ఫ్రెండ్ ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కానీ ఒక బిజినెస్ మ్యాన్ కానీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి రీల్స్ షేర్ చేసి వాళ్ళు ఎక్కడ చదువుకున్నారు అనేది కూడా తెలియజేయండి. మా ఊర్లో ఉండే కుర్రోళ్ళు రాత్రి అంతా కష్టపడి రంగులు ఇవి బాగా వేశారు, చాలా కష్టపడ్డారు. అందరికీ thank you, thank you so much. Guys, రేపు august 15 సందర్భంగా మా ఊరు కుర్రోళ్ళందరూ మా ఊర్లో ఉన్న మన గవర్నమెంట్ స్కూల్, మన స్కూల్లో గేమ్స్ ఆడించి పిల్లలకైతే గిఫ్ట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేయడానికి రెడీ చేశారు. చూస్తున్నారు కదా ఇవన్నీ గిఫ్ట్స్.
ఇప్పుడే అన్ని సెపరేట్ చేస్తున్నారు. చాలా కష్టపడుతున్నారు మా కుర్రోళ్ళు, చూసారు కదా, చాలా అంటే చాలా కష్టపడుతున్నారు. మీరు కూడా మీ ఊర్లో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తారని అయితే కోరుకుంటున్నాము. మా ఊరు ఆటో యూనియన్ వాళ్ళందరూ ధన సహాయం అయితే చేశారు. మా కుర్రోళ్ళు అయితే సహాయం చేస్తున్నారు. అందరూ కలిపి స్నాక్స్ అయితే పిల్లలకి రేపు ఇండిపెండెన్స్ డే సందర్భంగా పిల్లలకి అయితే ఇవి అందజేస్తున్నాం. మీరు కూడా మీ ఊర్లో ఇలాంటి సహాయ సహకారాలు చేస్తారని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ ఇండిపెండెన్స్ డే అందరికీ. జై శ్రీరామ్, జై హింద్.
सावधान, देख चल। एक दो, दाहिना चलेगा दाहिना मोड़। एक चल। फोर एक दो, बाएं चलेगा बाएं मोड़। Morning ma'am, please come to with me. बाएं चलेगा बाएं मोड़। एक चल। स्कोर तुम एक दो, बाएं चलेगा बाएं मोड़। एक चल। बाएं चलेगा बाएं मोड़। एक चल। स्कोर तुम एक दो, दाहिना चलेगा दाहिना मोड़। विश्राम। आओ सावधान, दाहिना चलेगा दाहिना मोड़। पीछे चलेगा पीछे मोड़। बाएं चलेगा बाएं मोड़। बाएं चलेगा बाएं चलेगा बाएं मोड़। Flat march, flat march, flat march. एक दो तीन, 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 एक दो तीन। एक दो, विश्राम। सावधान, बाएं चलेगा बाएं मोड़। बाएं चलेगा बाएं मोड़। पीछे चलेगा पीछे मोड़। Left right left, left right left, left right left, left right left, left right left right left. एक दो, सावधान, दाहिना चलेगा दाहिना मोड़। पीछे चलेगा पीछे मोड़। बाएं चलेगा बाएं मोड़। पीछे चलेगा पीछे मोड़। सैल्यूट करना दाहिना Score Islam. Southern. Flood march. Hey! Flood march. Hey! Islam. Southern. Samet चल.
ఆడు వెనకాల ఉంటాడు. వీడు మళ్ళీ పొజిషన్కి వస్తారు. వాళ్ళ దగ్గరికి వెళ్తే రెస్పెక్ట్ చెప్తారు అంతే.
Please hosting the flag.
పతాక ఆవిష్కరణ కావించవలసిందిగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుని గారిని కోరుచున్నాము. అయితే పతాక ఆవిష్కరణ చేసేటప్పుడు మాత్రం ఎవరు చప్పట్లు కొట్టకూడదు. Claps, no claps, only salute. Flag salute చేయాలంటే.
Southern. पीछे चलेगा, पीछे मोड़. बाएं चलेगा, बाएं मोड़.
Excellent boys and girls, please take rest. Move on.
Take care.
One second, one second. Jana Gana Mana పాడిన తర్వాత అప్పుడు.
Islam.
Attention please, flag salute. Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత. వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాహే తవ జయ గాథా.
Jana Gana Mangala Nayaka Jaya He Bharata Bhagya Vidhata.
Jaya Order.
All Vikram! सावधान! दाहिना चलेगा दाहिना मोड़। Take care. Fourth एक दो। बाएं चलेगा बाएं मोड़। Take care. Fourth एक दो। दाहिना चलेगा दाहिना मोड़।
Guys, ఇప్పటివరకు చూసారు కదా, పీరియడ్ మొత్తం నేర్పించింది అయితే శివ ఎన్సీసీ అని మా ఊర్లో పిలుస్తారు. యాక్టివ్ మెంబర్, మాలో ఒక మెంబర్ యాక్టివ్ గా ఉంటాడు యూత్ లో, ఆయనే ఇదంతా నేర్పించాడు. చాలా మంచిగా నేర్పించాడు. ఒక వారం రోజులు టైం తీసుకొని కనిపిస్తున్నాడు కదా, ఆయనే ఒక వారం రోజులు టైం తీసుకొని నేర్పించాడు మంచిగా.
ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పిల్లలందరినీ కూడా అలాగే గ్రామంలో అందరినీ ఒక అట్రాక్టివ్ తీసుకురావటానికి గ్రామ యూత్ వాళ్ళు ఇంచుమించుగా రెండు వారాల నుంచి పాఠశాలలో మార్చ్ పాస్ట్ నేర్పించారండి. అంటే
हम होंगे कामयाब एक दिन, हो मन में है विश्वास, पूरा है विश्वास, हम होंगे कामयाब एक दिन, हम होंगे।
హాయ్ గైస్, చూస్తున్నారు కదా, మీరు కూడా మీ చిన్నతనంలో ఈ మిక్చర్లు ఎప్పుడు ఇస్తారా ఎప్పుడు ఇస్తారని ఎంతమంది అయితే వెయిట్ చేశారు. ఓన్లీ ఆగస్ట్ ఫిఫ్టీన్కి మిక్చర్లు, చాక్లెట్లు, బిస్కెట్ల కోసమే స్కూల్కి వెళ్ళింది ఎంతమందో వాళ్ళైతే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. నేనైతే ఖచ్చితంగా చాక్లెట్లు బిస్కెట్ల కోసమే august 15 నాడు స్కూల్కి వెళ్ళేటోడిని. కానీ వాళ్ళు స్పీచ్ ఇచ్చేటప్పుడు నాకైతే ఏ స్పీచ్ అర్థమయ్యేది కాదు. ఎప్పుడైపోద్దా ఎప్పుడైపోద్దా అని వెయిట్ చేసేటోడిని. ఆ ఎండ పైనుంచి కొట్టేసి మరియు చిరాకు వచ్చేసి అయినప్పటికీ చాక్లెట్ల కోసం వెయిట్ చేసి చాలాసార్లే ఇలా ఒక నైన్త్ టెన్త్ క్లాస్ వరకు, మాక్సిమం నైన్త్ క్లాస్ వరకు ఇలా వెయిట్ చేసేటోడిని చాక్లెట్ల కోసమే. మా గ్రామ పెద్ద సర్పంచ్ గారి చేతుల మీదుగా గేమ్స్ ఆడిన వాళ్ళకైతే గిఫ్ట్స్ అయితే అందజేయడం జరుగుతుంది, చూస్తున్నారు కదా. మరియు మా ఊర్లో ఉండే యువకులు పెద్ద అయిన సత్యమాయి గారి చేతుల మీద కూడా గిఫ్ట్స్ అయితే కొన్ని అందజేయడం జరిగింది. మరియు మా గ్రామ ఎంపీయూపీ స్కూల్ టీచర్స్ కనిపిస్తున్నారు కదా, టీచర్స్ చేతుల మీదుగా పిల్లలకైతే బహుమానాలు అయితే అందజేశాం. వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు. పిల్లలు చూడండి, వాళ్ళ ముఖంలో చాలా అంటే చాలా ఆనందం కనిపించింది. ఆ బహుమతులు అందుకోగలరు. చూసారు కదా ఎంత హ్యాపీగా ఉన్నారు. మాకైతే ఈ ఈవెంట్ చేసినందుకు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. చూసారు కదా, చాలా చిన్న చిన్న పిల్లలు చిరునవ్వుతో ఎంతో ఆనందంగా గిఫ్ట్స్ తీసుకొని వెళ్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. చెప్పలేకపోతున్నాం, అంత హ్యాపీగా అనిపించింది మాకు. టీచర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మేము ఇంతగా మంచిగా ఈవెంట్ చేసినందుకు.
First prize K Naveen,
మా గ్రామ ఆటో యూనియన్ మెంబర్స్ చేతుల మీదుగా కూడా కొన్ని బహుమానాలు అయితే అందజేయడం జరిగింది.
చాలా చక్కగా మీకు అందరికీ ఈ డైరీలు వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. మీరు వీటిని చాలా చక్కగా జాగ్రత్తగా వినియోగించుకోండి. చింపేయడం పడేయడం చేయకుండా మీరు డైరీ డైలీ డైరీ నోట్ చేస్తారు కాబట్టి ఈ డైరీని చక్కగా నీట్గా అట్ట వేసుకొని మీరు వినియోగించుకోవాలి.
మా ఊర్లో ఉండే janasena యూత్ మెంబర్స్ అందరూ కలిసి మా ఊరు యొక్క ఎంపీ యూపీ స్కూల్ విద్యార్థులందరికీ డైరీ అయితే అందజేయడం జరిగింది. విన్నారు కదా మీరు. మేమైతే చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం, ఎందుకంటే డైరీ అనేది చాలా ఇంపార్టెంట్ స్టూడెంట్కి. Thank you, thank you so much for Janasena youth. ఎందుకు ఇచ్చారు?
Electrician second prize.
Electrician second ప్రైజా? హ్యాపీగా అనిపించిందా ఇచ్చినందుకు? నెక్స్ట్ టైం మళ్ళీ పార్టిసిపేట్ చేస్తావా? మా నార్మల్గా చెప్పు నిజంగానే. ఏ దేని దేనికి నువ్వు పార్టిసిపేట్ చేసావు? దేని దేంట్లో పార్టిసిపేట్ చేసావు అంటే ఏ గేమ్స్లో?
Kho kho, tug of war, kabaddi, electrician, essay writing, quiz.
kho kho, tug of war, ఇంకా ఎన్ని మొత్తం ఎన్నిట్లో వచ్చాయి నీకు?
Kho kho first prize మాదే, టగ్ ఆఫ్ వార్ ఫస్ట్ మాదే, ఈ ఎలక్ట్రిషన్లోనేమో సెకండ్, క్విజ్ ఫస్ట్ మాదే.
మీదే మీదే ఓకే, నాలుగు వచ్చాయి మీకు. ఈ గిఫ్ట్లు వచ్చినందుకు మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు? ఎలా ఉంది మీకు? చాలా హ్యాపీగా ఉందా? నెక్స్ట్ టైం మళ్ళీ ఇలా పార్టిసిపేట్ చేస్తారా? ఖచ్చితంగా. అంటే బాగా ఆడతారా?
బయటికి పోతా స్కూల్కి.
ఏం బాగా ఆడలేదంటున్నారు చాలా వరకు. మీరు బాగా ఆడారు అసలు? నిజంగా ఆడారా? ఏదో ఫ్రీగా అందరికీ గిఫ్ట్లు వస్తాయి కదా నువ్వు ఇచ్చా, అంతేనా? మీరు గట్టిగా ఆడారా?
రెండు వందల మంది ఉంటారు నేను స్టాఫ్, అదే స్టూడెంట్స్ అని స్టార్ట్.
గట్టిగా ఆడారా? ఓకేనా గైస్, వీడియో మొత్తం చూసారు కదా. మా ఊర్లో స్వాతంత్ర దినోత్సవం వేడుకలు ఎంత బాగా చేసుకున్నామో, పిల్లలందరూ చాలా ఘనంగా చేసుకున్నారు మరియు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీరు కూడా ఈ వీడియో చూసి ఇన్స్పైర్ అయ్యి మీ ఊర్లో ఇలా కార్యక్రమాలు చేస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్కి అయితే షేర్ చేయండి, వాళ్ళని కూడా కొంచెం మోటివేట్ చేసి మార్చుతారని నా యొక్క ముఖ్య ఉద్దేశం. జై శ్రీరామ్, జై హింద్.